సోమయ్య, సీతమ్మ ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో నివసిస్తూ తమ భూమిలో శ్రమించి జీవనం సాగించేవారు. వారి జీవితం పేదరికముతో కూడుకున్నది, చాలిచాలని సంతోషంతో కూడుకున్నది. వారు మూడు కొడుకులను పెంచి వారిని మంచి విద్యాభ్యాసంతో పెద్దలుగా తీర్చిదిద్దారు. కొడుకులు ముగ్గురూ బాగా చదివారు. ఇద్దరు కొడుకులు మంచి ఉద్యోగాలు సంపాదించి వారి జీవితాన్ని ఏర్పాటుచేశారు. మూడవ కొడుకు ఇంజనీర్ చదువుతున్నడు. సీతమ్మ ఆమె జీవితం ఆమె మక్కువగా గడిచింది. కాని ఒకరోజు సీతమ్మకు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ డాక్టర్లు ఆమెకు టిబి అని చెప్పారు. అప్పటినుండి సీతమ్మ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించసాగింది. సోమయ్య తన వయస్సు, శక్తి తగ్గిన తర్వాత వ్యవసాయం చేయలేకపోయాడు. ఇక కొడుకులు మిగతా జీవితం ఆధారపడి ఉన్నారు. పెద్ద కొడుకు ఇద్దరు మగ పిల్లలతో ఉన్నాడు. రెండవ కొడుకు ఇద్దరు ఆడపిల్లలతో వివాహితుడు. కొడుకులు సంతృప్తిగా జీవిస్తున్నారు. కాని సీతమ్మకు వ్యాధి రాగా కోడళ్లు మాత్రం ఆమెకు సరైన శ్రద్ధ ఇవ్వలేదు. వారు తమ పిల్లలతో ఉన్నారని సీతమ్మకు ఒక పనిమనిషిగా చూస్తూ ఆమెను అణిచివేశారు. కొడుకులు తమ మనస్సులపరంగా ఒప్పుకోకుండా వారు తమ భార్యలను వేరే కాపురానికి తీసుకువెళ్లిపోయారు. చుట్టూ ఉన్న గ్రామంలో ఈ పరిస్థితులు చూస్తూ సీతమ్మ అనారోగ్యం మరింత కష్టమైపోయింది. తన కొడుకుల్ని మరింత బాధపెట్టినప్పుడు ఆమె కన్నీరు తుడుచుకుంది. నిరాశ, ఒంటరితనం, జబ్బు ఈ అన్నింటి మధ్య సీతమ్మ దుస్థితి మరింత పెరిగింది. కొడుకులు ఉన్నా వారు తనకు పట్టించుకోలేదు. ఇక చివరికి మరణం సీతమ్మను ఆవరించుకుంటుంది. కొడుకులు తమ తల్లి మరణం గురించి తెలిసినప్పుడు వారు బాధపడినప్పటికీ వారు ఈ బాధను తమ భార్యల వలనే అని భావించేరు. తండ్రి సోమయ్య కొడుకులు ఇంటికి వెళ్లకుండా చివరి రోజులలో తన గ్రామములోనే గడిపేడు. సీతమ్మ మరణం ఆమె తల్లిని గమనించని వారిపైన నిజమైన తీర్పు. ఆ తల్లి జీవితం ఎంత కష్టమైందో అది దేవునికి మాత్రమే అర్థం. ఆత్మార్పణ మాత్రమే సత్యం. మనుషులు అర్థం చేసుకోలేని కష్టాలు ఎప్పటికీ ఉంటాయి.